Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూస్ వ్లాగ్. ఊరికైతే వచ్చినా కదా, సో అక్కడికి వచ్చిన తర్వాత కొన్ని ఫార్మాలిటీస్ అయితే ఉన్నాయి. సో తమ్నేల్ అయితే చూసిర్రు కదా, కొత్త కొత్త బియ్యం వచ్చినాక ప్రతి రైతు చేసేటువంటి ఫస్ట్ పండగ. సో ఇట్లాంటి ఫార్మాలిటీస్ అన్నీ అంతరించిపోవద్దని చెప్పేసి నా వీడియోస్ ద్వారా నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా తెలిసేలాగా ఇట్లాంటి చిన్న చిన్న ఫార్మాలిటీస్ వీడియోస్ అయితే చేస్తున్నా. వీడియో లోపలికైతే వెళ్ళిపోయి ఫుల్ వీడియో చూడండి. అండ్ ఇది పార్ట్ టూ, పార్ట్ త్రీ కూడా ఉంటుంది. Let's start the show. Last వీడియోలో అయితే కూరాడు అని చెప్పాను కదా, సో ఇదే కూరాడు. అట్లా మొత్తం పూదిచ్చి మంచిగా బొట్లన్నీ పెట్టి అలంకరించిన తర్వాత పూజ అయితే చేసి కంప్లీట్ చేసుకున్న తర్వాత కొత్త బియ్యము, దానికి వంటలు అవన్నీ కూడా చేసి నైవేద్యం అయితే పెట్టాలి. నైవేద్యం పెట్టిన తర్వాత చుట్టుపక్కల మన వాళ్ళని వాళ్ళని వీళ్ళని పిలిచి భోజనాలు పెట్టాలి. యాక్చువల్గా అందరిది ఒకే రోజు ఉన్నా కూడా ఒక పూట మన ఇంట్లో, ఒక పూట వాళ్ళ ఇంట్లో అన్నట్టుగా తింటారనమాట. సో అట్లా నిజంగా చాలా బాగుంటుంది ఊర్లలో. ఈ మధ్య కాలంలో తెలిసిన వాళ్ళు, ఊర్లలో ఉండే వాళ్ళు, సిటీలోకి వచ్చిన వాళ్ళు కూడా చేసుకుంటున్నారు అట్లనే. కాకపోతే తెలియని వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పేసి ఈ వీడియో ద్వారా చూపిస్తున్నా. మా ఇంట్లో ఈరోజు కొత్త, మాకు ఈ కోత వచ్చిన తర్వాత ఒడ్లు పట్టించినాక వచ్చేటువంటి బియ్యంతో కొంచెం కొత్త బియ్యము, కొంచెం కాదు ఎక్కువ కొత్త బియ్యము, కొన్ని పాత బియ్యం అందులో కలుపుకొని ఒక ప్రాసెస్ ఉంటుంది, కొట్నం పెట్టడం అంటారు. సో కొట్నం పెట్టిన తర్వాత అందరూ వస్తారనమాట. మనోళ్ళు దగ్గరలో ఉన్న వాళ్ళు, మన రిలేటివ్స్ అందరినీ కూడా పిలుచుకొని అదొక ప్రాసెస్ ఉంటుంది. ఆ వీడియో కూడా ఫుల్గా అప్లోడ్ చేస్తా చూడండి. కొన్ని పాటలు పాడుకుంటూ చేసేటువంటి కార్యక్రమం నాకు తెలిసి చాలామందికి తెలియదు అనుకుంటున్నా. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, మీకు కూడా ఇట్లాంటి ప్రాసెస్ ఉంటుందా ఉండదా అని చెప్పేసి. సో అట్లా ఇంకా నేనైతే అన్నీ కట్ చేసుకుంటూ ఇస్తున్నా. అమ్మ అయితే వంటలు చేస్తూ ఉంది. ఎక్కువ మంది ఎవరు లేరు అండ్ మా వాళ్ళు కూడా రావట్లేదు కాబట్టి మేమే కాబట్టి కొంచెం కొంచెంగా చేసుకుంటున్నాము. వంకాయ టమాటో అయితే పక్కా ఉండాల్సిందే కొత్త అంటే తోటకూర, అండ్ that నాటు తోటకూర, ఊర్లలో దొరికే తోటకూర అండ్ చింతకాయల చారు, ఈ మూడే స్పెషల్స్, పెరుగు అనమాట. సో అట్లా మొత్తం అన్నీ కట్ చేసి పెట్టేస్తున్నా. అమ్మ అయితే ఇంకా వంట చేస్తుంది. యాక్చువల్గా నేనే చేద్దాం అనుకున్నా, బట్ ఆ రోజు కొంచెం కొత్త రోజు నాకు మా వదిన కానీ అమ్మ కానీ ఎవరైనా మా వాళ్ళు చేసిన వంటలు అయితే ఇష్టం అనిపిస్తుంది. ఓకే టైం వీలు కాకపోతే మనమే చేస్తాము, కాకపోతే అమ్మ చేస్తా అన్నదనమాట. సో అట్లా అమ్మకైతే వదిలేసిన. ఇంకా నిజంగా ఎంత అద్భుతంగా అయినాయి అయితే వంటలు, నిజంగా ఏందో తెలియదు కానీ కొత్త రోజు నార్మల్గా ఏదో వండేసినా కూడా చాలా టేస్టీగా అవుతాయి. సో అట్లా అన్నము కూరలు పర్ఫెక్ట్గా అయినాయి అన్నమాట. సో అయిన తర్వాత దై నైవేద్యం పెట్టేసి చుట్టుపక్కల ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా తింటారు. సో ఫస్ట్ నేను తిన్న తర్వాత కూరాడు దగ్గర దేవుని దగ్గర నైవేద్యం పెడతారు. సో అందరినీ పిలిచి పెట్టాలి.
కొత్తిమీర తీయలే నేను, కొత్తిమీర తీయలే నేను.
చేసినావా కొత్తిమీర?
బుచ్చుకొక్క
అందరు తింటారు కదా, లేకపోతే అందరు తింటారు కదా.
మీడియం పెట్టేసి మీడియం పెట్టేసి
కూర రెడీ అయిపోయింది. ఓపెన్ చేసి చూడు సార్, తోటకూర నడుస్తుంది.
ఏం చేస్తున్నావు?
ఉడికిపోయింది చూడు ఒక విజిల్కి.
మంచిగా ఒకటి ఇంకా రాకముందే మనము రాకముందే జర జర అయితే అత్తదనంగా బంద్ చేసుకోమంటే కాయ కాయ ఉంటుంది కదా, మంచిగా ఉంటుంది.
రెండు నిమిషాలు ఇట్లా ఉంచు అంతే. జర తుక్కు ఉడికింది. తుక్కుడు కింద చేసినావా?
చేయలే.
టేస్ట్ చేయొద్దు కదా, ఉప్పు వేసినావు కదా. కొత్తిమీర కొంచెం ఎత్తా మీదికని, కొత్తిమీర కొంచెం మీదికని.
చేద్దాం.
అమ్మా ఎంత అవుతుంది? Five forty seven. చమ్మని చీకటి ఉంది. ఇంకా మా వంటలు కూడా అయిపోతున్నాయి. సో హ్యాపీగా తొందరగా తినేసి తొందరగా బయలుదేరొచ్చు. ఒక్కసారి యాక్చువల్గా ఈరోజు మొత్తం మా వాళ్ళందరి కొత్తలే ఉన్నాయి చుట్టుపక్కలంతా. సో ఎవరు ఏం చేస్తారు, లేచిరా లేదా ఒకసారి అట్లా వేసేస్తారు. మా అమ్మకి చెప్పలే, చెప్తా వద్దంటది. ఇప్పుడే పొద్దుగాల ఏం పోతున్నావు అంటది. చెప్పులేసుకుందాం, let's go. వాతావరణం ఎట్లుంది ఏంటి? యాక్చువల్గా అందరు డోర్లు పెట్టుకుంటారు. మా వదిన వాళ్ళు మాకన్నా ముందే కొట్టిన పెడదామని రెడీ.
బియ్యము ఇలా పోయన్నా,
ఇంట్లో అందులో పోయి గ తట్టల గంపల కొన్ని పోయాలి.
పాతవి కూడా కొన్ని పోయన్నా.
అయిపోయా కొట్టిన పెట్టుడేనా?
అవును, నేను పెట్టుకోను. సంగో సంగా
గిట్లనే యాదుండదు మర్చిపో.
పోసింది ఈడ పెట్టి.
గామెనే ఏం తెలుసు.
నీకు కాదు, అట్లా అందరు పెడతా ఉంటారు మెసేజ్.
నేనే మంచిగా
రాసి బంగారి తూము
దోషం కొలిచిపోయారావయ్య కొమ్రెల్లి మల్లయ్య,
కోరలు
కొలిచిపోయారావయ్య కొమురెల్లి మల్లన్న,
కొలిచిపోయారావయ్య కొమ్రెల్లి మల్లయ్య,
ఖర్చు పెట్టే రావయ్య పర్వతాల మల్లన్న,
ఖర్చు
పంచిపెట్టరావయ్య పర్వతాల మల్లన్న,
మల్లన్న,
తినిపోన రావయ్య శ్రీశైలం మల్లన్న,
తినిపోను రావయ్య శ్రీశైల మల్లన్న,
శ్రీశైలం మల్లన్న,
తినిపోన రావయ్య ఎములాడ రాజన్న.
తినిపోన రావయ్య రాజన్న.
రావయ్య
దోషము దోషంబు ఏమి దోషంబు
దోషంబు దోషంబు ఏమి దోషంబు.
కూరాడు లేనిల్లు కురువ దోషంబు.
కూరాడు లేనిల్లు కురువ దోషంబు.
దర్వాజా లేని కడప లేనిల్లు
కడప లేనిల్లు
దాట దోషంబు.
కడప లేనిల్లు దాట దోషంబు.
అడవి అడవిలా లేనిల్లు అడగ దోషము.
అడవిల్లా లేనిల్లు అడగ దోషము.
తీయగా
ఇట్లనే పట్టుకో స్వాతి.
పట్టుకో స్వాతి.
ఐదు ఐదుగురం తీసిన పట్టుకో.
ఇట్లా పట్టుకో.
దీంట్లో తీయాలా?
ఆమె తీస్తే అయిపోతుంది, మనం ఇంకా ఐదుగురం తీసిన.
దీన్ని కూడా తీయాలా?
తీ అటు పండు.
సో అట్లా సక్సెస్ఫుల్గా మా వదినది అయిపోయింది. ఇంకా మా వాళ్ళ ఇంట్లో చాలా చాలా ఉన్నాయి, అక్కడక్కడ చిన్న చిన్న క్యాప్చర్స్ అయితే చేస్తా. ఇప్పుడైతే మా ఇంటికి పోతున్నా, మా అమ్మ తిడతారు లేకపోతే ఇప్పటిదాకా ఎటు పోయినా అని. ఇంత చీకటిగా ఉంది చూడండి, మా గైను చూపిస్తా. ఇది మా ఊర్లో ఒక మెయిన్ ఎంట్రన్స్ గైను, రథాల గైను, కొన్ని సంవత్సరాల క్రితం కట్టింది. అక్కడి నుంచి ఒక ఆయన బకెట్లో తీసుకొస్తుండు కదా పాలు కేంద్రంలో పోయడానికి. సో ఇవన్నీ కూడా మా వాళ్ళ ఇల్లులు.
బంగారు తల్లి గుడ్ మార్నింగ్ తల్లి, thank you తల్లి, thank you వచ్చినందుకు, very good, thank you.
Good morning. ఇటు చూడు, మంచిగా బతుకున్నా, మంచిగా బతుకున్నా.
అదే అదే.
భూచం ఎట్లయింది అమ్మమ్మకి బాగలేట.
అట్లా ఒక్కొక్కరు అందరి ఇళ్ళల్లోకి వచ్చి కొట్నం అయితే పెడతారనమాట. ముత్తైదువులు అందరూ కలిసి చేసేటువంటి ప్రాసెస్. సో ఒక్క వదిన వాళ్ళ ఇంట్లో అయిపోయింది. అంటే ఎవరెవరు పనులు తొందరగా కంప్లీట్ చేసుకున్నారో అట్లా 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 వెళ్తూ ఉన్నాం అనమాట. సో అట్లా అందరి ఇళ్ళల్లోకి పోయిన వీడియోస్ అయితే నెక్స్ట్ వీడియోలో వస్తాయి. ఇది ఆల్రెడీ చాలా లాంగ్ అయిందని చెప్పేసి కేవలం మా వదిన వాళ్ళ ఇంట్లో మా ఇంట్లో చేసినటువంటి కొట్నం ప్రాసెస్ వరకే పెట్టిన. సో నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. సో అట్లా ఇప్పుడైతే ఇంకా మా కొట్నం ప్రాసెస్ కానీ రెడీ చేస్తున్నా. సో నెక్స్ట్ అందరూ మా ఇంటికి రాబోతున్నారు. అక్కడ మెయిన్గా తయా అన్నీ పెట్టిన తర్వాత గౌరమ్మను కూడా చేసి పెట్టాలన్నమాట. పసుపుతో చేస్తాం కదా గౌరమ్మను. సో ఆ గౌరమ్మను అయితే చేస్తున్నా ఇప్పుడు. సో గౌరమ్మను చేసిన తర్వాత ఇంకా రోలు రోకలి అవన్నీ కూడా సున్నము జాజు అవన్నిటితోటి పూదియాలి. ఇందాక కూరాడును కదా ఎట్లనో ఎట్లా పూదిచ్చి అలంకరించిందో సో రోలును కూడా అంతే అనమాట. సో సున్నం జాజు అవన్నీ పెట్టి మంచిగా పూదియాలి. సో ప్రతి సంవత్సరం కూడా ఇవన్నీ కూడా మా వదిన చేసే పనులు. కేవలం ఫైనల్గా వచ్చి హ్యాపీగా కూర్చొని తింటుండే నేను. చిన్న చిన్న హెల్ప్స్ కావాలంటే చేస్తుండే, కానీ ఈసారి అన్నీ నా చేతుల మీదనే జరుగుతున్నాయి అన్నమాట, తప్పలేదు, ఒక్కదాన్ని వెళ్ళినా కాబట్టి. సో అట్లా చిన్న చిన్న పనులే, మ్యాక్సిమం అన్ని పనులు మా అమ్మనే చేసేసింది. కానీ.
తన కొత్త చేయదా, మా వాళ్ళు వస్తారా రారా అని అప్పటికప్పుడు అనుకుంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేచి two o'clock three o'clock అమ్మ అయితే గుల్లలన్నీ కూడా పసుపు కాగితాలు రుబ్బిన వాటితోటైతే మొత్తం క్లీన్గా మంచిగా పెట్టేసి పెట్టింది. సో మంచిగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు సున్నం జాజు వాటికి కూడా అలంకరించాలి, బుట్లు కూడా పెట్టి. ఎందుకంటే కొట్నం ప్రాసెస్లో గుల్ల అండ్ చాట కూడా చాలా మెయిన్ రోల్ అయితే పోషిస్తాయి అన్నమాట. సో అదెంత ఏంటిది అని అంటే వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. మీ చిన్ననాటి రోజులు, ఒకవేళ మీకు ఈ ప్రాసెస్ తెలిసి ఉంటే మీ చిన్ననాటి రోజులు, మీ ఊర్లో వాతావరణం అవన్నీ కూడా గుర్తొస్తాయని నేనైతే అనుకుంటున్నా.
ఒక దగ్గర కూర్చో, ఇక కుర్చీలో కూర్చున్నా సరే మంచిగా కూర్చో.
అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం ధ్యాయేత్ పద్మాసనా నవచంపకపుష్పాభనాసా
సంగవరిని కోసం పోయింది. సంగవరిని అందరూ
లక్ష్మక్క దగ్గరికి పోయిందా?
సింజానమణిమంజీరమండిత శ్రీపదాంబుజ
ఇంకోటి ఇంకోటి.
లైట్ ఆన్ చేయి లైట్ ఆన్ చేయి.
పోసేటప్పుడు ఏం పాట ఉంటుందా పద్మక్క?
నేర్చుకొస్తుంది మళ్ళీ సరే వరకు.
మళ్ళీసారికి నేర్పుతా
పాట పాట పద్మక్క కత్తది, మంచిగా వస్తుంది పాట.
పాడింది ఇంతకుముందు. నాకు ఎప్పుడే కదా, ఎప్పుడైనా.
వచ్చిన కాడికి వాడదాం. నువ్వు అనంగా నేను అందుకుంటా.
ఇగో వదిన.
అసలు పోయొద్దనా ఏమి?
ఒకళ్ళు ఐదు ఒకళ్ళు పోతే అయిపో.
అద్దు ఇద్దరు పోయి పోయి మళ్ళీ మళ్ళీ పోయి ఆరు ఎనిమిది, మళ్ళీ ఒక్కళ్ళు పోయి తొమ్మిది అవుతాయి.
మళ్ళా మళ్ళా ఆరుగురు ఏం కాదు, ఆరుగురు ఏం కాదు.
తొమ్మిది రెండు మళ్ళీ పోయి
అవుతుందో.
పోసిన ప్రతిసారి పోసిన వాళ్ళు
ఓళ్ళు పోతారు, అలా వేసుకుంటా మొదలు పెట్టుకోవాలి గట్లా.
ఇంకా మళ్ళీ ఎవరన్నా మనం అయిపోతుందా?
ఏడా ఎనిమిది ఐదు ఒకళ్ళు వస్తే అయిపోయి.
ఎనిమిది అవుతారు. ఇంకొకరు అంటే ఇద్దరు కలిసి పోతే పది మంది అవుతారు.
ఈశాన్ మధ్యాహ్నం చేతిలో పోయి మళ్ళీ
ఒక్కొక్కరు ఆడుతారు.
దంచి
మీరు
ఫోన్
స్వాతి వేసుకో పాట.
పద్మకు వాడుతుంది.
చిన్న
పాడు పాడు, నువ్వు వాడితే నాకు యాదకి వచ్చినట్టు
వాడి ఇప్పుడు వాడిన చూడదు వాడు.
కొత్త వడ్ల రాశి గొలుసుల్ల తూము,
కొత్త వడ్లది రాసి గొలుసుల్ల తూము,
పాత వడ్ల రాశి బంగారి తూము,
పాత వడ్లది రాసి బంగారి కొలిసిపోయారా
పసిపోయ్యా కొలిసిపోయ్యా రావయ్యా కొమ్రెల్లి మల్లన్న.
కొలిసిపోయారావయ్య కొమురవెల్లి మల్లన్న.
పంచి పంచిపెట్టారావయ్యా పర్వతాల మల్లన్న.
పంచిపెట్టరావయ్య పర్వతాల మల్లన్న.
తిని కోనరానంగా శ్రీశైలం మల్లన్న.
బ్యాక్ బో బ్యాక్ బో
తినిపోనరావయ్య శ్రీశైలం మల్లన్న.
తిని కోనరాయవ రాజా రాజన్న.
రావయ్య తినిపోయరావయ్య వేములవాడ రాజన్న.
దోషము దోషము ఏమి దోషము
దోషంబు దోషము ఏమి దోషము,
కూరాడు లేనిల్లు కుర్వ దోషము.
కూరాడు లేనిల్లు కురువ దోషము.
అడవిలా లేనిల్లు అడగా దోషము.
వారి
తీయరు పట్టుకో, ఒకరు తీ, స్వాతి తీ.
ఆర్తిద్దాం, ఆరతి తీసేసి ఇస్తామా మరి?
ఇట్లా పట్టుకోలేనా?
అవి తీస్తారు పెట్టు, తీసి ఆరతిద్దాం.
తీయరా?
స్వాతి స్వాతి అందరు ఇట్లనే పట్టుకోరు.
ఇట్లా పట్టుకుంటారు.
ఐదు సార్లు తీసి ఆరతిస్తే
ఐదు సార్లు తీసి ఆరతి.
ఐదు సార్లు
ఐదుగురం పట్టుకున్నాం గట్లా.
ఐదుగురు
ఇల్లనే కదా? అలానే.
అట్లనే
తెలియదు మా అత్తమ్మ. అడా ఏంది
ఏడవడానికి ఆగమాగం నీకు వచ్చేవరకు అన్ని రెడీ చేసి పెట్టినా మంచిగా టైం
మేము వచ్చినాక మీరు
అందరు ఒకనాడు అయ్యేసరికి ఇట్లనే అవుతుంది. ఒకనాడు ఒకరు ఒకనాడు ఒకరు పెట్టినా ఏం కాదు.
మరి
కానీ ఏంటి అబ్బాయి ఇది
ఐదు సార్లు
అయింది అయింది.
తింటుందట.
మంచిగా ఇంకా మళ్ళా
అటు వండబెట్టు.
పెద్దమ్మ రాలేదు మీ బులషన్ పెద్దమ్మ.
ఆరతి ఆరతి ఏం పోవద్దు, అందరు కలిసి ఆరతి ఇయ్యండి.
పట్టు
పట్టు అందరు పట్టు.
పట్టు.
శ్రీ గణేశ దేవ నీకు నిక్ష మంగళం, స్వామి మంగళం. ధరణి దోమ కొండలోన మరి బ్రహ్మ పాలదాసు కరుణతో రక్షించు మమ్ము ధరణి అందున. శ్రీ గణేశ దేవ నీకు నిక్ష మంగళం, జాభిషేకమమ్ము బ్రోవు స్వామి మంగళం. అమ్మా పరమేశ్వరి జనని జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. అమ్మా పరమేశ్వరి జనని జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
చాలు ఇక పెట్టు.
ఆరతి శ్రీ వంజనయ పుత్ర కర్పూర మంగళ
మంగళహారతి
దా గంగా దా మరి.
ఆనాడు.
ఒకటి ఆరతి శ్రీ వంజనయ పుత్ర కర్పూర మంగళారతి శ్రీ దారకా పుత్ర.
మళ్ళీ ఇవ్వాలి ఇప్పుడు. పెట్టు ఇస్తున్నావా పద్మకిట్రా
కూరాడు దేవత, కూరాడు లక్ష్మీ దేవత అందరినీ మంచిగా చూసుకొని ప్రసాదం తీసుకోండి.
పెట్టు పెట్టు.
దా బాబా పెట్టవ్వా తల్లి భలే
నాడు
కూర అందరూ
మొక్కినాం, తీసుకోరు తీసుకోరు.
పువ్వు ఇచ్చినావా? అఖిలకు పువ్వు ఇచ్చినావా?
అట్లా నాడు
పట్టు దా పద్మక్క.
పోయేస్తాం
ఇక పోయేస్తా.
పోయేస్తాము సాయి.
ఒక నిమిషం కూర్చో, మళ్ళీ అట్లా పోవద్దు.
అట్లా వాడు సోపలు వేసినా కుర్చీలు వేసినా అట్లా పోకూడదు, కూర్చోవాలి అట్లా.
ఏ అయ్యా
పద్మ
అయిపోయిందా? హ్యాపీయా? కొత్త ప్రాసెస్ అంతా అయిపోయిందా? సంతోషమా? తీరంలో పడ్డావా? ఒక కోడలు కొడుకు రాలేరు, అల్లుడు రాలేడు అని తీరం లేదు కానీ అందరు వచ్చారు.
అట్లా మా కొత్త ప్రాసెస్ అయితే అవుతుంది. దీనికన్నా ముందు పార్ట్ వన్ వీడియో ఉంటుంది, ఇది part two video. Part three వీడియోతో మేము ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video.